కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో ఫేక్ వీడియోలు, ఫోటోలతో తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారన్న కేసులో నిందితుడిగా ఉన్న బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మన్నె క్రిశాంక్ రెండోసారి గచ్చిబౌలి పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఠాణాకు వచ్చిన క్రిశాంక్ను రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రశ్నించారు. విచారణ పేరిట నన్ను ఎనిమిది గంటల పాటు కూర్చోబెట్టి ఒక్క ప్రశ్న కూడా అడగలేదని అధికారుల్లో ఒకరు సెలవులో ఉండగా మరొకరు ఢిల్లీ వెళ్లారు. ఉన్న ఒక్క అధికారి ఎటువంటి ప్రశ్నలు అడగకుండా రాత్రి వరకు కూర్చోబెట్టారన్నారు. ఈ నెల పద్దెనిమిదిన మరోసారి రావాల్సిందిగా నోటీసులు ఇచ్చారని తెలిపారు. సీఎం కార్యాలయం డైరెక్షన్స్ ఆధారంగా విచారణ సాగుతోందని ఆరోపించారు.
అల్టిమేట్గా వాళ్ళకి కావాల్సింది నా మొబైల్ ఫోన్ అంట. సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగా మన గౌరవ హైకోర్టు, మా లీగల్ సెల్ వాళ్ళు కూడా హైకోర్టు జడ్జిమెంట్స్ కూడా చూపెట్టిండ్రు. గతంలో ఇదే పోలీసు వాళ్ళందరూ కూడా పాడి కౌశిక్ రెడ్డి గారు మొబైల్ ఫోన్ తీసుకున్నప్పుడు కూడా జడ్జిమెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చెప్పిర్రు అట్టెట్లా మొబైల్ ఫోన్లు తీసుకుంటారని. సో చట్టబద్ధంగా ఇవాళ కోఆపరేట్ చేస్తూనే నాకున్న హక్కుల విషయం మీద చెప్పడం జరిగింది. మళ్ళీ పద్దెనిమిది రోజు రమ్మన్నారు, బరాబర్ వస్తాం వస్తాం, దాంతో బెదిరేది ఏం లేదు, కోఆపరేట్ చేస్తాము. కానీ సెలవుల రోజే ఎందుకు దొరుకుతున్నది మీకు? కోర్టు పనిచేయని రోజే ఎందుకు పిలవాలి? వీకెండ్ రోజే ఎందుకు పిలవాలి? పో నీకు ఇంత టైం వేస్ట్, నీకు జైలుకి పంపాలని ఉందా, నీకు రిమాండ్కి పంపాలని ఉందా? దానికోసం గడికి ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి నోటీసులు ఇచ్చుడు, పిలిపిచ్చుడు, అందరిని ఇక్కడ ఆపుడు ఎందుకు? ఇక ఎట్లాగో వేసేది దాన్ని అక్రమ కేసులే, దొంగ కేసులే, ఫాల్స్ కేసులే, ఫాల్స్ కేసులు అన్ని ఓ సెక్షన్లు సెక్షన్లు వేస్తున్నావు. కానీ ఏంటంటే కోర్టులో అవి నిలబడతలేవు కదా.
ఎనిమిది గంటలల్లో ఎన్ని ప్రశ్నలు వేశారు?
అస్సలు ఏం ప్రశ్న లేదు, ప్రశ్న లేలే. మీ కొందరు మీడియా వాళ్ళు కూడా లోపలికి వచ్చి చూసిర్రు, ముంగట అధికారి కూడా లేని పరిస్థితి.